Hello friends, welcome to our channel. My V three యాప్లో మనము ఐదు రూపాయలు ఏ విధంగా సంపాదిస్తామనే విషయాన్ని అయితే ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఇక్కడ ఏంటంటే కనుక ఫస్ట్ మనం ఈరోజు డేట్ వచ్చి నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు, జీరో ఉంది, క్యాష్ వ్యాలెట్ జీరో ఉంది, టూర్ వ్యాలెట్ జీరో ఉంది. మనము మన యూజర్ ఐడి పాస్వర్డ్ ఎవరైతే సీనియర్ ఉన్నారో వాళ్ళ ద్వారా తీసుకొని లాగిన్ అవుతాము. లాగిన్ అయిన తర్వాత మనకు అడ్వర్టైజ్మెంట్ వస్తాయి. అడ్వర్టైజ్మెంట్ వస్తే మనకి అడ్వర్టైజ్ క్యాప్సరా వస్తుంది. ఆ క్యాప్సరా వచ్చినప్పుడు క్లిక్ చేసినప్పుడు మాత్రమే మనకు నాలుగు రూపాయలు వస్తుంది. ఇక్కడ చూడండి, నాలుగు రూపాయలు వచ్చింది. Congratulations your are earned అన్నారు. అంటే ఈ విధంగా వచ్చేసి మనకి ఫస్ట్ ఫస్ట్ మనకు వీడియోస్ రావడం జరుగుతుంది. వీడియో వచ్చిన తర్వాత అదంతా ఓకే చేసిన తర్వాత మనకు అడ్వర్టైజ్మెంట్ క్యాప్సరా వస్తాయి. ఇది సబ్మిట్ చేసిన వెంటనే మనకు నాలుగు రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా అదంతా మనకి ఎస్ ఎస్ అని రెడ్ మార్క్లో వస్తుంది తమిళ భాషలో. అదంతా కూడా మనము క్లిక్ చేసుకుంటూ వెళ్ళాలి. కొందరు ఏంటంటే సగం మధ్యలోనే జస్ట్ ఒక పది నిమిషాలు కూడా మనము సమయం కేటాయించలేక వెంటనే మళ్ళీ వెనక్కి వచ్చి మాకు అమౌంట్ యాడ్ కాలేదు సార్ అంటున్నారు. చాలామంది ఈ డౌట్ అడుగుతున్నారు. అక్కడ మొత్తం ఎస్ఎస్ కొట్టిన తర్వాత మళ్ళీ మనము మూడు గీతల మీద టచ్ చేసి అక్కడ ఇక్కడ మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ కొడితే అక్కడ మనకి రెండు అడ్వర్టైజ్మెంట్ అయితే రావడం జరుగుతుంది. ఆ విధంగా రెండు అడ్వర్టైజ్మెంట్ ఇక్కడ క్యాప్సరా ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, నాలుగు రూపాయలు వచ్చింది. ఈరోజు నాలుగు రూపాయలు అంటే కాదండి, ఐదు రూపాయలు. మళ్ళీ ఇంకొక రెండు యాడ్స్ వస్తాయి. ఇక్కడ చూడండి, congratulations your you are earned అంటుంది, ఒక రూపాయి. అంటే ఆ తర్వాత కూడా మనకి ఇంకొకటి రావడం యాడ్స్, రెండు యాడ్స్ రావడం జరిగింది. ఆ తర్వాత మనకు క్యాప్సరా వస్తుంది. క్యాప్సరా సబ్జ సబ్మిట్ చేసిన వెంటనే ఈ విధంగా మనకు ఐదు రూపాయలు అయితే రావడం జరిగింది. ఈ విధంగా మనమైతే మనీ అనేది earn చేసుకోవచ్చు. మనకు జస్ట్ ఐదు రూపాయలు అంటే కాదు ఫ్రెండ్స్, ఇక్కడ టీం వర్క్ ద్వారా చాలా అమౌంట్ అయితే సంపాదించుకోవడం. ఫస్ట్ మనము జాయిన్ అయినప్పుడు మనకు జి ఓఎం అని వస్తుంది. తర్వాత మనకు G M S one S two దానికి సంబంధించి మీకు క్లారిటీగా వీడియో ఉంది, దాన్ని విన్నారంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మనం టీం వర్క్లో మినిమంలో మినిమం కోటి రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం కష్టపడి వర్క్ చేసుకోగలిగితే త్రీ ఇంటూ త్రీ మ్యాట్రిక్స్లో ఫ్రీగా, జస్ట్ ఫ్రీగా మనము ఒక కోటి రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. అది వీడియో ఇది అయిపోయిన వెంటనే నేను ఆ వీడియోని కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది, దీనికి అటాచ్మెంట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీరు మాకు కనెక్ట్ అయ్యి, అంటే మీరు మాకు కాంటాక్ట్ అయ్యి మీ డీటెయిల్స్, మీ పేరు, మీ ఊరి పేరు, మీరు ఏ జిల్లాలో ఉన్నారో అది దానికి సంబంధించి నేను డీటెయిల్స్ కూడా కింద మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, లేదా కమ్యూనిటీ ట్యాబ్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి మాకు వాట్సాప్ చేసిన వెంటనే మేము మీకు రిజిస్టర్ చేసి పాస్వర్డ్ను, యూజర్ ఐడిని ఈ రెండింటిని మీకు వాట్సాప్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఆ ద్వారా మీకు మీరు ట్రస్ట్ అది మనకి ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ ద్వారా లాగిన్ అయ్యి మీరు అడ్వర్టైజ్మెంట్ మూడు గీతల మీద టచ్ చేసి అడ్వర్టైజ్మెంట్ చూడడం ద్వారా ఒక్క పది నిమిషాలు డైలీ కేటాయించామంటే మనకు జస్ట్ ఈ కాలంలో రూపాయి కూడా చాలా విలువైనది ఫ్రెండ్స్. రూపాయి కూడా చాలా విలువైనది. ఎందుకంటే కనుక ఇప్పుడు చూస్తున్నాము చాలామంది అమౌంట్ లేక ఇబ్బందులు పడుతున్నాము, చాలా అసలు సఫర్ అవుతున్నాము. జస్ట్ ఒక టీ తాగడానికి వెళ్తే కనుక ఇరవై రూపాయలు ఉంది ఫ్రెండ్స్. అదే మనం ఈ మనం ఇంతకుముందు ఒక రెండు ఐదేళ్ళ కిందట అయితే కనుక టిఫిన్ వచ్చేది ఇరవై రూపాయలకి మంచి టిఫిన్ వచ్చేది. నాలుగు ఇడ్లు, మూడు రెండు ఇడ్లీలు, మూడు ఇడ్లీలు ఇచ్చేవాళ్ళు. ఈ విధంగా మనకు టిఫిన్ వచ్చేది. ఇప్పుడు ఏంది, జస్ట్ టీ తాగడానికి అట్లా రెండు మూడు టీ తాగినామంటే చాలా అమౌంట్ అవుతుంది. కాబట్టి ఒక్క రూపాయి కూడా క్యాల్కులేషన్తో అంటే మనము ఇక్కడ ఏంటంటే మనము చాలా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి ఒక్క రూపాయి కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి కొంచెం సమయం కేటాయించుకొని మనము సంపాదించుకున్నామంటే చాలా అమౌంట్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends.
ప్రియమైన my V three ads సభ్యులకు శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మా సంస్థ యొక్క స్టార్ గ్రేడ్ ప్రోగ్రాం నుండి వచ్చే ఆదాయం గురించి చర్చిద్దాం. ఈ ఆదాయం కోసం మీరు ముందుగా ఎస్జీ అవ్వాలి, అంటే స్టార్ గ్రేడ్ మెంబర్ అవ్వాలి. ఎవరైతే ప్రకటనలు చూడడం ద్వారా క్యాష్ వ్యాలెట్లో వంద రూపాయలు జమ చేసుకుంటారో లేక సంస్థ యొక్క మూడు వందల అరవై రూపాయల విలువ గల ఫేస్ కేర్ ప్యాక్ను కొనుగోలు చేస్తారో వారు బిఎం మరియు ఎస్జీకి అప్గ్రేడ్ అవుతారు. లేదా ఏదైనా వంద రూపాయల కంటే ఎక్కువ ఖరీదు గల ప్రోడక్ట్ని రీపర్చేస్ చేయడం ద్వారా మీరు ఎస్జీ అవ్వచ్చు. మీరు గనుక సంస్థకు నేరుగా ముగ్గురిని పరిచయం చేసి వారిని ఎస్జీ మెంబర్గా ప్రమోట్ చేయబడితే మీరు ఎస్జీ వన్గా ప్రమోట్ అవుతారు. మీరు ఎంతమందిని అయినా సంస్థకు పరిచయం చేయవచ్చు. అందులో ముగ్గురు ఎస్జీ అయితే చాలు, మీరు ఎస్జీ వన్గా ప్రమోట్ అవుతారు. ఈ విధంగా మీ డైరెక్ట్ డౌన్లైన్లో మీ క్రింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీగా పరిచయం అయ్యి మరియు మీరు ఎస్జీ వన్గా ప్రమోట్ అయినప్పుడు ప్రమోషన్ ఆదాయంగా పదహైదు రూపాయలు పొందుతారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ వన్గా మారితే మీరు ఎస్జీ టూగా ప్రమోట్ అవుతారు. దీనికి గాను ప్రమోషన్ ఆదాయంగా మీరు నలభై ఐదు రూపాయలు పొందుతారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ టూగా మారితే మీరు ఎస్జీ త్రీగా ప్రమోట్ అవుతారు. దీనికి గాను ప్రమోషన్ ఆదాయంగా మీరు నూట ముప్పై ఐదు రూపాయలు పొందుతారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ త్రీగా మారితే మీరు ఎస్జీ ఫోర్గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను ప్రమోషన్ ఆదాయంగా మీకు నగదు బహుమతిగా నాలుగు వందల ఐదు రూపాయలు అందుకుంటారు మరియు ప్రత్యేక రివార్డ్గా ఒక స్టార్ రిసార్ట్లో one day and one night ట్రిప్ని పొందుతారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ ఫోర్గా మారితే మీరు ఎస్జీ ఫైవ్గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా వెయ్యి రెండు వందల పదహైదు రూపాయలు అందుకుంటారు మరియు ప్రత్యేక రివార్డ్గా మీకు పన్నెండు సంవత్సరాల పాటు ఆరు వందల విలువైన క్వార్టర్లీ మొబైల్ రీఛార్జ్ ప్లాన్ అందుకుంటారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ ఫైవ్గా మారితే మీరు ఎస్జీ సిక్స్గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా మూడు వేల ఆరు వందల నలభై ఐదు రూపాయలు అందుకుంటారు. మరియు ప్రత్యేక రివార్డుగా మీకు ఇరవై వేల రూపాయల విలువ గల సరికొత్త మొబైల్ ఫోన్ను అందుకుంటారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ సిక్స్గా మారితే మీరు ఎస్జీ సెవెన్గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా పదివేల తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయలు అందుకుంటారు. మరియు ప్రత్యేక రివార్డుగా మీకు ఉచితంగా five days and four nights foreign trip ని అందుకుంటారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ సెవెన్గా మారితే మీరు ఎస్జీ ఎయిట్గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా ముప్పై రెండు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు అందుకుంటారు. మరియు ప్రత్యేక బహుమతిగా మీకు లక్షా యాభై వేలు రూపాయలు విలువైన బైక్ని అందుకుంటారు. మీ డైరెక్ట్ డౌన్లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ ఎయిట్గా మారితే మీరు ఎస్జీ నైన్గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా తొంభై ఎనిమిది వేల నాలుగు వందల పదహైదు రూపాయలు మరియు ప్రత్యేక బహుమతిగా ఆరు సావరిన్ బంగారాన్ని అందుకుంటారు. దీని గరిష్ట విలువ మూడు లక్షల రూపాయలు ఉంటుంది. మీ డైరెక్ట్ డౌన్లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ నైన్గా మారితే మీరు ఎస్జీ టెన్గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా రెండు లక్షల తొంభై ఐదు వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు అందుకుంటారు. మరియు ప్రత్యేక బహుమతిగా ఆరు లక్షల రూపాయలు విలువైన సరికొత్త కారును అందుకుంటారు. మీ డైరెక్ట్ డౌన్లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ టెన్గా మారితే మీరు ఎస్జీ లెవెన్గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీరు నగదు బహుమతిగా ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు అందుకుంటారు. మరియు మీరు టెన్షన్ లేకుండా జీవితాన్ని గడపడానికి ప్రత్యేక రివార్డుగా పన్నెండు లక్షల రూపాయల విలువైన పెన్షన్ బాండ్ ని ఇవ్వబడుతుంది. మీ డైరెక్ట్ డౌన్ లైన్ లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ లెవెన్ గా మారితే మీరు ఎస్జీ ట్వెల్వ్ గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా ఇరవై ఆరు లక్షల యాభై ఏడు వేల రెండు వందల ఐదు రూపాయలు అందుకుంటారు. మరియు ప్రత్యేక బహుమతిగా మీరు ముప్పై ఆరు లక్షల రూపాయల విలువైన బ్రాండ్ న్యూ హౌస్ ని అందుకుంటారు. ఒక వ్యక్తి ఎస్జీ ట్వెల్వ్ ని పూర్తి చేసినప్పుడు నగదు బహుమతిగా మొత్తం ముప్పై తొమ్మిది లక్షలు మరియు ప్రత్యేక రివార్డుగా అరవై లక్షల రూపాయల కంటే ఎక్కువ మొత్తం అందుకుంటారు. అంటే కోటి రూపాయల కంటే ఎక్కువ అందుకుంటారు. గమనించదగ్గ ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనం ఇంతకు ముందు చూసిన ప్రయోజనాలను పొందాలంటే కనీసం తమను తాము బియ్యంగా అప్గ్రేడ్ చేసుకొని ఉండాలి. ఎస్జీకి సంబంధించిన ఏదైనా సాధించడానికి నిర్దిష్ట సమయ వ్యవధి లేదు. అది ఎప్పుడైనా సాధించవచ్చు. మీరు ఎటువంటి సమయ పరిమితులు లేకుండా గణనీయమైన విజయాలను అందుకోవడానికి my V three ads సంస్థ ఈ అద్భుతమైన అవకాశాన్ని ముందుకు తెచ్చింది. మీ విజయాల వ్యవధి మీ వేగం మరియు మీ బృందం యొక్క వేగంపై ఆధారపడి ఉంటుంది.
ఎంత మంచి అవకాశం! దయచేసి దీన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోండి మరియు ప్రతి ఒక్కరూ my V three యాడ్స్లో జాయిన్ అయ్యి అద్భుతమైన విజయాన్ని సాధించండి. Advance congratulations.